నమస్తే, KK Media కి స్వాగతం. నేను మీ కృష్ణకిరణ్. దేశంలో ఎక్కడా లేని విధంగా పరమేశ్వరుడికి సంబంధించి పంచారామ క్షేత్రాలు అంటే ఐదు ఐదు దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిలో ఒకటైన ద్రాక్షారామం క్షేత్రానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ భీమేశ్వర స్వామివారు ఆత్మలింగ రూపంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల్లోనూ ఈ ప్రదేశానికి ప్రత్యేక స్థానం ఉంది. అసలు ద్రాక్షారామంలో పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడింది, అంత ఎత్తు ఎలా ఎదిగింది అనేది ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందుతాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలి అని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమీ చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుని వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలకుడి వల్లనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమేశ్వరుని శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుడిని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరి పడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. అవే ద్రాక్షారామం సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచారామ క్షేత్రాలు. చాళుక్యరాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనికి భీమేశ్వర ఆలయంగా దీన్ని భీమేశ్వర ఆలయంగా పిలుస్తారు. మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుని కోరుతుంది. భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతాడు. శివుణ్ణి ఎప్పుడూ ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే ఆయన్ని అవమానిస్తాడు. భర్తకు జరిగిన అవమానాన్ని సహించిన సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరికిస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమేశ్వరుని బయటపడేయటం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే దేశంలో పద్దెనిమిది చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు చెబుతారు. ఆ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ ద్రాక్షారామంలో పరమేశ్వరుడి ఆత్మలింగ సహితంగా భక్తులకు దర్శనమివ్వడంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశమే నేటి ద్రాక్షారామం. పూర్వం దీన్ని దక్షారామం అనేవారు అని పిలిచేవారు. కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు చెప్తారు. ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా, వ్యాసకాశీగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా గుర్తింపు ఉంది. Thank you for watching.